ఒక పాయింట్ ఏంటంటే, ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయం చెప్పారు. నారా లోకేష్ గారి మీద విమర్శిస్తూ 900 పైసలకే భూములు ఇచ్చేస్తా అంటున్నారు, ఇది ఎక్కడ అన్యాయం, ఇది దారుణం. ఈ విషయాన్ని గత సంవత్సర కాలంగా వారు రచ్చ చేస్తున్నారు, కోర్టు కూడా వెళ్తున్నారు. నారా లోకేష్ గారు చెప్పింది ఏంటి, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ వస్తారంటే వాళ్ళకి మేము రెడ్ కార్పెట్ welcome ఇస్తూ ఈ రకంగా రాయితీలు భూములు ఇస్తాం అన్నారు. ప్రధానంగా ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యిందండి అంటే వైసీపీ పార్టీ డొల్లతనం చెప్పదలుచుకున్నాను. మనం టీసీఎస్కి రాష్ట్ర ప్రభుత్వం టీసీఎస్కి 21.16 ఎకరాలు కేటాయిస్తూ 21/4/2025న జీవో నెంబర్ 7 ఇచ్చారండి. ఈ మొత్తం 99 పైసలకి ఇచ్చారు. ఆ టీసీఎస్ ద్వారా 25,000 ఉద్యోగాల కల్పన రాష్ట్రంలో జరగబోతుంది. సో రాష్ట్రంలో ఉద్యోగ కల్పన 25,000 నిరుద్యోగులు ఉద్యోగులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి ఇస్తే వైసీపీ పార్టీ దాని మీద యాగి చేసి కోర్టుకు కూడా వెళ్ళి హైకోర్టు అడిగింది, మరి రాయితీలు ఇవ్వకుండా ఎలా పరిశ్రమ ఎలా వస్తాయని చెప్పి కూడా అడిగారు. అయితే హైకోర్టు కూడా మొత్తుకే పెట్టింది. మీ ఇవాళ కూడా మళ్ళీ ప్రెస్ మీట్లో అదే దోచిపెడుతుంది ఇలా అంటున్నారు అండి. అట్ the same time మొన్న 16వ తారీఖు వైసీపీ పార్టీ వాళ్ళ యొక్క అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఈ ఫోటో పెట్టారండి. ఈ ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి తన హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీలు చూసా, మా అధినేత ఏ రకంగా చేసేశారు. ఇటు చూడండి, ఇక్కడ టీసీఎస్, ఇక్కడ చూడండి టీసీఎస్ అంటే వాళ్ళు తెచ్చేశారట. ఈ రోజు వరకు టీసీఎస్ మీద విషం చూపుతూ కోర్టులో కేసు వేయించిన వాళ్ళు కూడా టీసీఎస్ వాళ్ళు తెచ్చేసామని చెప్పి వేస్తున్నారు. చూడండి వాళ్ళు ఎంత దుర్మార్గపు ఆలోచన. వాళ్ళకి సంబంధం లేదు టీసీఎస్, వాళ్ళ ప్రభుత్వం స్టార్ట్ అయింది కాదు, వస్తున్న దానికి అడ్డం పడుతున్నారు. అయినా సరే మేమే తెచ్చేసామని. ఇటు పక్క చూడండి గూగుల్ అంటే ఆయనే తెచ్చేసారట, ఎక్కడుందో మరి ఆయన హయాంలో తెచ్చేసారట. అలాగే ఇక్కడ చూడండి కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ అంటే ఆయన హయాంలో వచ్చేసిందట. ఇది చూడండి కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ అంటే చంద్రబాబు నాయుడు గారు 13/2/2019న జీవో నెంబర్ 54 ఇచ్చి అక్కడ వైఎస్ఆర్ కడప జిల్లాలో కొప్పర్తి దాంట్లో కొప్పర్తి పంచాయతీలో ఇది 3,672 ఎకరాలు కేటాయిస్తూ మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకి ఆ రోజు ఇచ్చిన జీవో. ఇలాగా అనేకమైనటువంటి గత ప్రభుత్వంలో ఇంకా చాలా విచిత్రాలు ఉన్నాయి. ఎపాచి అట, ఇది సూళ్లూరుపేటలో ఉంటది, ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి ఉంది ఎపాచి. ఎపాచి కూడా ఇదే తెచ్చారట. ఐటీసీ అట, రహేజా టవర్స్ అట. మొన్న ఇటీవల 4 నెలలు 3 నెలల క్రితం వైజాగ్ లో ఏర్పాటు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎంఓ చేసుకున్నారు, దాన్ని కూడా వీళ్ళే ఇచ్చారట. నేను అనేది ఏంటంటే, ఓ పక్కన వైసీపీ పార్టీ పరిశ్రమల్ని అడ్డుకుంటూ శివరామప్రసాద్ గారు రాకూడదని చేస్తూ ఎక్కడికక్కడికి బెదిరిస్తూ చేస్తూ, ఇంకో పక్క వచ్చిన కంపెనీల్ని తీసుకొస్తున్న కంపెనీలు వాళ్ళ అన్నట్టుగా నిస్సిగ్గుగా వాళ్ళే తెచ్చారంటుగా నిస్సిగ్గుగా చెప్పుకోవటం ఎంత దుర్మార్గం చూడండి. పండగ పూట సంక్రాంతి పూట చేసిన పని టీసీఎస్ వాళ్ళే తెచ్చారట. సిగ్గుండాలి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాను, ఏం ముఖం పెట్టుకుని మీరు ప్రెస్ మీట్ పెడతారండి? ఓ పక్కన మీ నేత ఏమో నేనే తెచ్చానని చెప్పుకుంటా మీరు దాని గురించి విమర్శిస్తారా?